అలా కాలం అలా గేట్లకి అలాగే పైకి వెళ్ళిపోద్ది అన్నమాట. ఇప్పుడు గేట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలు మనం పట్టించుకోం, ఈ గోడ దాటి ఎలకంటాం. హాయ్ అండి, ఈరోజు మేము మేఘాద్రి డామ్ చూడడానికి వచ్చాం.
రైవాడ
దేవరాపల్లి మండలంలో ఉంది, చాలామంది తెలుసు వైజాగ్ వాసులకి. ఈ డామ్ చూడడానికి వచ్చాం. మేము చూడడంతో పాటు మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో నేను ఈరోజు చేశాను. మీకు నా వెనకాల గేట్లు కనబడి ఉంటాయి, మొత్తం పది గేట్లు అండి అవి. ప్రస్తుతానికైతే మేము వచ్చిన డేటు డిసెంబరు పన్నెండో పదకొండో తారీఖు అండి. పదకొండో తారీఖు మధ్యాహ్నం ఈ మూడు నాలుగు గంటల ప్రాంతాల్లో ఈ వీడియో తీస్తున్నాను. మీకు గేట్లు అక్కడ ఉన్నాయి. డామ్ డామ్ని కానీ మీరు చూసినట్టయితే ఇంకా అక్కడి నుంచి ఇలాగ ఇదంతా డామేనండి. ఇక్కడైతే మీకు దగ్గరగా ఉంది కానీ మీకు అలా వెళ్ళిన కొలది అయితే ఆ ముందుకి చాలా దూరం వెళ్ళాలండి. మీకు కనిచూపు మేరలో మీకు కనిపించే ఉంటుంది. అవతల కొండలు ఉన్నాయి, కొండల వరకే డామే. ఆ కొండలు ఫాగి వల్ల మంచులా ఉంది, ఆ మంచు వల్ల మనకేం కనబడలేదు. ఇప్పుడు నేను నిలబడింది డామ్ తాలూకా గట్టు అండి, ఇది కరకట్ట అంటారు కదా, ఆ గట్టు. ఆ గట్టు ఎంత అంటే ఇక్కడ గేట్ల దగ్గర నుంచి ఇలా ఈ చివరి డామ్ చివరికి
పావు తక్కువ ఆరు కిలోమీటర్లు, ఖచ్చితంగా పావు తక్కువ ఆరు కిలోమీటర్లు.
మీరు దేవరాపల్లి నుండి రైవాడ ఊరు కానీ వచ్చేదంటే ఊరు దగ్గర నుండి అక్కడ మనకి ఇక్కడ నుంచి ఇప్పుడు మనం నిలబడిన దగ్గర నుంచి కిలోమీటర్న్నర అవతల పైకి గట్టు ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ గట్టు ఉంటుంది. అక్కడి నుండి ఇక్కడికి నడిచి రావాలంటే మీకు రెండు కిలోమీటర్ల దగ్గర పడుతుంది. మీరు వెహికల్ అంటే కారు ఇక్కడికి గేట్ దగ్గరికి వచ్చి మీకు టర్నింగ్ చేసుకునే అవకాశం ఉంది, గేట్ దగ్గర వరకు వెళ్ళిపోవచ్చు కారు. ప్రస్తుతానికైతే మట్టి రోడ్డు లాగా కొద్దిగా గుంతలు ఉన్నాయి. ఈ మధ్యలో తుప్పలు కొట్టినట్టు ఉన్నారు, మీరు చూడవచ్చు. ఈ తుప్పలై కొట్టేసి ఒక పక్కన పెట్టారు. మీరు డైరెక్టర్గా ఎవరు వచ్చినా సరే కారు మీద కానీ ఆటో మీద కానీ బైక్ మీద కానీ వస్తే అక్కడ తిన్నగెళ్ళిపోయి కారు తిరుగుతుంది, ఆటో తిరుగుతుంది అండి. తిరిగే ప్లేస్ ఉంది.
అవును, ఇప్పుడు నైట్ కనిపించాలి కానీ.
మధ్య మధ్యలో వ్యూ పాయింట్లు ఉన్నాయి, అక్కడోటి అక్కడోటి జనాలు చూసి ఫోటోలు తీసుకోవడానికి వ్యూ పాయింట్లు ఉన్నాయి. ఇదే వ్యూ పాయింట్ అంటే ఇదే, ఇంకేం కాదు. ప్రస్తుతానికైతే నీరు అయితే ఫుల్గా ఉందండి. డామ్ మీరు చూసేలా ఉంటే ఫుల్గా ఉంది. గేట్ల దగ్గర కూడా నేను వీడియో తీశాను, అది కూడా మీకు చూపిస్తాను, అది చూడండి.
మీరు ఇప్పుడు ప్రస్తుతానికైతే డామ్ అయితే ఫుల్ నిండిపోయి ఉంది. మీరు చూసినట్టయితే నూట పదమూడు మీటర్ల వరకు హైట్ ఉంది. అగో అక్కడ చూడండి, మొత్తం నూట పద్నాలుగు మీటర్లను ఒక మీటర్ గ్యాప్ ఉంది. ఈ డామ్ తాలూకు కెపాసిటీ అయితే మీకు మూడు వేల ఆరు వందల మిలియన్ క్యూబిక్ ఫీట్లు అండి. అంటే త్రీ పాయింట్ సిక్స్ టీఎంసీ నీరు పడుతుంది. కానీ వాళ్ళు త్రీ పాయింట్ సిక్స్ వరకు నింపరు, త్రీ పాయింట్ టూ టీఎంసీ వరకు మాత్రమే నింపుతారు. ఐదు పాయింట్ డెబ్బై ఐదు కిలోమీటర్ల పొడవు ఉంటది ఈ డామ్ తాలూకు గట్టు పొడవు. అది సముద్ర మట్టం నుంచి నూట పద్నాలుగు మీటర్ల హైట్ లో కట్టారు. భూమట్టం నుంచి ఇరవై ఎనిమిది మీటర్ల హైట్ లో ఉంటదండి ఇక్కడ డామ్ ఇది.
ఈ డాము కింద ఆయకట్టు మొత్తం ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల నలభై నాలుగు ఎకరాలు. కానీ ప్రస్తుతానికైతే పదిహేను వేల మూడు వందల నాలుగు నలభై నాలుగు ఎకరాలు మాత్రమే నీరు అందిస్తున్నారు. ఉన్న ఆరు వేల ఎకరాలకి అందించే నీరుని విశాఖపట్నం తాగునీటి అవసరాల నిమిత్తం యాభై రోజుకి యాభై ఎంజీడీల నీటిని వైజాగ్కి మళ్లించేస్తున్నారు అనమాట కాలువలను. కానీ యాభై ఎంజీడీలు అంటే అక్కడికి వెళ్ళేటప్పటికి మీకు ముప్పై ఇరవై ఐదు ఎంజీడీలే వెళ్తుంది వైజాగ్కి. మిగతాది ఇక్కడ ఆవిరి రూపంలో కానీ రైతులు మధ్య మధ్యలో బోర్లు పెట్టి తోడులు అవడం వల్ల కానీ వేస్ట్ అవుతుంటుంది అనమాట. ఈ డామ్ కిందన మొత్తం తొమ్మిది కాలువలు ఉన్నాయండి. అంటే తొమ్మిది కాలువలు అంటే ఈ పదిహేను వేల ఎకరాలకి తొమ్మిది కాలువలు ఉన్నాయి. ఆ కాలువలు మొత్తం పొడవు అరవై ఎనిమిది కిలోమీటర్లు వస్తాయి. ఈ మొత్తం తొమ్మిది కాలువలతోటి ఈ పదిహేను వేల ఎకరాలకి నీరు అందించడం జరుగుతుంది. దేవరాపల్లి, పైడంపేట, జగన్నాథపురం, కలిగొట్ల, రేవల్లు, లక్కవరం, జొత్తాడ, గవరవరం, చోడవరం ఈ వీటి దగ్గర తొమ్మిది కాలువలు ఉన్నాయి. ఈ తొమ్మిది కాలువలతోటి ఆ పదిహేను వేల ఎకరాలకి నీరు అందించడం జరుగుతుంది. శారదా నదికి అడ్డంగా దేవరాపల్లి మండలం రైవాడ గ్రామం వద్ద నిర్మించారు. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండులో కంప్లీట్ చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ డామ్లోకి వచ్చే నీరు మొత్తం అరకు నుంచి వస్తుందండి. ఇది మొత్తం అరకు కొండల నుంచి వచ్చే నీరంతా, అక్కడ పడే వర్షం నీరంతా ఇక్కడికి వచ్చి చేరి ఇది వైజాగ్ ప్రజలకి ప్లస్ ఈ డామ్ కింద ఉన్న గ్రామాలకి సాగునీటి కోసం బాగా ఉపయోగపడుతుంది. ఈ డామ్ని మీరు మ్యాప్లో చెక్ చేసినట్టయితే గూగుల్ మ్యాప్లో లాంగిట్యూడ్ ఎనభై రెండు పాయింట్ యాభై తొమ్మిది డిగ్రీల్లోను, లాటిట్యూడ్ పదమూడు డిగ్రీల్లోను ఈ డ్యామ్ ఉంది. మీరు గూగుల్ మ్యాప్లో చెక్ చేసుకొని రావచ్చు. ప్రస్తుతానికైతే నీరు ఫుల్గా ఉంది.
ప్రస్తుతానికి డాము ఎండగా ఉందంటే దీన్ని ఫుల్ నిండిపోవాలంటే నూట పద్నాలుగు మీటర్లు అనేది, అడుగులు కాదు, నూట పద్నాలుగు మీటర్లు. సముద్ర మట్టం నుంచి నూట పద్నాలుగు మీటర్ల హైట్ వరకు ఇది నిండుతుంది అనమాట. ఆ నూట పద్నాలుగు మీటర్లకి నూట పదమూడు మీటర్ల వరకు ఆల్రెడీ నిండిపోయింది. ఆ వన్ మీటర్ కానీ నీరు నిండిలా ఉంటే గేట్ల నుంచి బయటికి నీరు పోద్ది అనమాట. మీకు ఆ గేట్లకి అవతలకి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అక్కడ సెక్యూరిటీ ఎవరో మరి తాళాలు వేసారు. ఆ పైకెక్కి జనాలు డామ్లోకి దూకి ఈదుతున్నారట. ఇంకా అదంతా ప్రమాదం, వీళ్ళు ఎలాగా ఉంటుందని చెప్పేసి లాక్ చేశారు అక్కడ.
అవతల ఉన్నాయి మోటార్లు అన్నీ అటు సైడ్ ఉండి బోర్డులు అయ్యి ఇలాగ వెళ్ళిపోయేవారు. ఇలా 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 ఎక్కి
ఆపేసి దూకడం మొదలెట్టారా మా వాళ్ళు దూకేవారు కదా అప్పుడు.
ఆహా పైనుంచి కిందకా, ఈ పైనుంచి ఇలా కిందకా చనిపోరా,
ఆ, నీటిలో దూకేవారు. ఆ, ఎందుకు చచ్చిపోతారు? అలవాటు నీ- నీటిలో పడిన నీటిలో దూకడం కదా, అక్కడి నుంచి అంత దూరం దూకేవారు పిల్లలు.
కింద రాడ్లో ఎంత కూర్చిపోతే
అవును, రోడ్లో ఉన్నందుకే ఇది ఏమో.
ఇలా వెళ్ళి ఇలాగ అవతలకి తోవ ఉండేది.
ఉమ్,
నేను అలా ఉందా అటు అటు సైడ్ వెళ్ళి కొంచెం తీసుకొని వచ్చేద్దాం అనుకుని ఇక్కడ చూస్తే ఇంకటి లాక్ వేసాడు అక్కడ.
లాక్ చేసి
ఇంకా మేము అవతలకి వెళ్ళలేకపోయాను. లేదంటే దాని ఆపరేటింగ్ సిస్టము, తర్వాత దాని మోటార్ తాలూకుది వీడియో తీద్దాం అనుకున్నాను, అయింది కాదు. నాకు అందుబాటులో వీలైనంత వరకు మీకు వీడియో తీసి నేను చూపిస్తాను. ఇక్కడ నుంచి కానీ మనం ఈ గట్టు అంతా నడిచేలాగుంటే బై వాక్ అయితే నడలేదండి, ఎందుకంటే ఐదు కిలోమీటర్లు వాకింగ్ పర్పస్ అయితే అయిపోద్ది, కానీ మనం చూడడానికి వచ్చి మళ్ళీ నడుచుకొని వెళ్ళాలంటే సరదా తీరిపోద్ది. తర్వాత బైకుల మీద, కార్ల మీద, ఆటోల మీద చెప్పాను కదా అక్కడ పార్కింగ్ ఉందని, ఎవరు వచ్చినా సరే బైక్ మీద అయితే ఈ చివరి నుండి ఆ చివరి వరకు తిరగవచ్చు. ఆటోలు అంటే రన్నింగ్లో చూసుకుని వెళ్ళడం తప్ప ఎంజాయ్మెంట్గా కాదు, మామూలుగా చూడవచ్చు. కాదు ప్రస్తుతానికి రోడ్డు అయితే చిన్న గుంతలుగా ఉంది. అంటే ఇది తారు రోడ్డు కాదండి, సిమెంట్ రోడ్డు కూడా కాదు, మట్టి మామూలుగా ఉంది. రావచ్చు, బాగానే ఉంది. ఈ నీరుని మీరు చూసినట్టయితే మీకు దగ్గర దగ్గరలో ఉంది. ఇంకొక మీటర్ వచ్చి ఇలా ఉంటే మీకు నీరు గేట్ల మీద వెళ్ళి పోద్ది అనమాట. ఇంత నిండుగా ఉందన్నమాట. అంటే డా డామ్ మ్యాక్సిమం కెపాసిటీ అంతా డా నిండిపోయి ఉంది. ఇది మీరు చూడవచ్చు. అలా చూసినట్టయితే మీకు మ్యాక్సిమం డామ్ అంతా నిండిపోయి ఉంది, నిండు కొండలా ఉందన్నమాట. ఈ టైంలో వచ్చి ఇలా ఉంటే మీరు ఫుల్ హ్యాపీ. ఇవాళ డేటు డిసెంబర్ పదకొండో తారీఖున మేము వచ్చాం. సాయంత్రం మూడు నాలుగు మధ్యలో ఉన్నాం అనమాట. అందుకే ఎండ ఎలా తగులుతుంది, ముఖాన తగులుతుంది, ఆపోజిట్లో ఉన్నాం. ఈ డామ్ వివరాలు అన్నీ నేను ఈ పక్కనే నేను స్క్రీన్ షాట్ తీసి పెడతాను. ఆన్లైన్లో చెక్ చేశాను, ఆన్లైన్లో చెక్ చేసి దాని తాలూకు వివరాలన్నీ నేను పెడతాను. తర్వాత డామ్ చూపిస్తాను, డామ్ గురించి నేను దాని వివరాలు కూడా చెప్తాను. మీకు ఇక్కడ వ్యూ పాయింట్లు ఉన్నాయన్నాను కదా, రన్నింగ్లో ఇలా వస్తే వ్యూ పాయింట్లు ఉన్నాయి, అంటే జనాలు ఇలా ముందుకెళ్ళి చూడడానికి. తర్వాత రెండు కాలువలు ఉన్నాయండి. రెండు కాలువలు, ఒకటంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ తీసింది ఒకటి, రెండు రైతులకి అనమాట. స్టీల్ ప్లాంట్కి వాటర్ అని చెప్పాను కదండి, అది కణితి బ్యాలెన్సింగ్ రిజర్వేర్కి వరకు వెళ్ళేది. అది ఇప్పుడు ప్రజెంట్ ఏలేరు కాలువని శుద్ధి చేసి, శుద్ధి చేయడం అంటే దాన్ని వెడల్పు చేసి ఆ బ్యాలెన్సింగ్ రిజర్వేర్ వరకు ఆ కాలువ రా తీసుకురావడం వల్ల ఈ ఈ కాలువని మన మేఘాద్రి రిజర్వేర్ ఉంది కదా డాము, దానికి దాని నర దగ్గర ఉంది కదా వైజాగ్ నరలోని, ఆ డామ్ డైరెక్ట్గా వెళ్ళిపోద్దండి ఈ కాలువ. ఈ కాలువ వెళ్ళిపోయి అది జనాలకి, అదే విశాఖపట్నంలో ఉన్న ప్రజలకి తాగునీటి కోసం ఉపయోగిస్తుంటారు. తాటిపూడిది ఒకటి, ఈ డామ్ ఒకటి. తాటిపూడిది అంటే పైపుల ద్వారా వెళ్తుంది, ఇదంటే కాలువ ద్వారా డామ్కి వెళ్తుంటుంది. అక్కడి నుంచి ఫిల్టర్ చేసి మనకి కుళాయిల ద్వారా ప్రతి ఇంటికి సప్లై చేయడం జరుగుతుంటుంది. ఇంక ఇదండి దీని ఇన్ఫర్మేషన్. మీకు ఇంకా నీ వీడియో చూపిస్తూను మీకు ఈ డామ్ తాలూకు వివరాలన్నీ నేను నెట్లో ఆన్లైన్లో ఏటైతే తెలుసుకున్నాను అనేది మీకు పెడతాను. అసలు యాక్చువల్గా అయితే మనం గేట్ల దగ్గరికి వెళ్ళాం కదా, గేట్ల దగ్గర మీకు బోర్డు ఉంటుంది, ఇది ఎప్పుడు నిర్మించారు, ఎంత ఖర్చు అయింది, దీన్ని డామ్ తాలూకా విష ఎన్ని ఎకరాలు, ఈ ఆయకట్టు ఎంత ఉంది, ఆయకట్టు అంటే ఈ డామ్ నీరుతోటి ఎన్ని ఎకరాలకి కాలువల ద్వారా పంపించి పంట పండిస్తారు అనేది వివరాలు, అది తర్వాత ఎంత ఖర్చు అయింది అనేది, తర్వాత ఏ సంవత్సరం, ఇంకా వివరాలన్నీ ఖచ్చితంగా అక్కడ ఉంటుంది. అక్కడ ఆ బోర్డుని ఏంటంటే ఆ కాలేజీ కుర్రోళ్ళు ఆటోళ్ళు గోకేయడం ఏయో రాయడం చేశారు. ఆ బోర్డు మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఆ బోర్డు ఫోటో తీశాను, అది కూడా మీకు ఈ సైడ్ని పెడతాను, సార్ చెక్ చూడండి. దాని మీద వివరాలు నాకు ఏం అర్థం అవ్వలేదు, అందుకని మళ్ళీ నేను గూగుల్లో సెర్చ్ చేసి అది అది కూడా మీకు పెడతాను. ఇంక ఈ డామ్ తాలూకు వివరాలు ఏటి ఏటి ఎలా ఉంది ఏటి అనేది. అటు సైడ్ అయితే చాలా ఊర్లు ఉంటాయండి. అయితే అందరు గిరిజ గిరిజనులు అనుకుంటారు, కానీ గిరిజనులు ఉంటారు, నార్మల్గా మళ్ళాటోళ్ళు కూడా ఆ కొండ దగ్గరలో ఉంటారు. చాలా ఊర్లు ఉన్నాయన్నమాట. గంగవరం అని ఇంకా ఏటైతే ఊర్లు ఉన్నాయి. పామాయిల్ తోటలు అవి డామ్ కిందన అనమాట ఇది. ఇవన్నీ పామాయిల్ తోటలు ఇవి. అంతా వేయలేదు, కొంతలో వేసారనమాట. ఇంకా మీకు ఈ డామ్ మధ్యలో చెట్లు ఎలాగో వచ్చాయనేసి మీకు అనిపిస్తుంది, ఇక్కడ కనబడుతున్నాయి కదా, అవన్నీ దెబ్బలండి. వేసవకాలం వచ్చేలా ఉంటే ఆ దెబ్బలన్నీ మీకు బయటకు కనబడతాయి క్లియర్గానా. అవన్నీ దెబ్బలు. మరి మన ఇవన్నీ చూసినవన్నీ దెబ్బలే. గవర్నమెంట్ వాళ్ళు అదంతా తవ్విస్తే ఇంకా చాలా ఎక్కువ నీరు పడుతుందండి. వాళ్ళు ప్రాసెస్ అయితే మనకు తెలియదు, మనం అంటే ఏదో సలహాలు ఇచ్చేస్తాం. కానీ ఎందుకంటే ఇక్కడ వ్యూ పాయింట్ ఉంది, సైడ్ని చూస్తే ఇది వ్యూ పాయింట్ అనమాట. ఇదే వ్యూ పాయింట్ అంటే ఇదే, ఇంకేం కాదు. అటు రోడ్డు మీరు చూసేలా ఉంటే ఇక ఈ విధంగా ఉందండి. ఒక్కో దగ్గర ఇలా ఉంది, ఎలాగుంటే పర్వాలేదు బండి, కాకపోతే చాలా దగ్గర గుంతలు గుంతలుగా ఉన్నాయన్నమాట. ఇక్కడ అయితే చాలా ఎక్కువ ఉందండి వాటర్. ఇదంతా డామ్, చాలా లోతు ఇక్కడ. ఈ ప్రాంతంలో అయితే లోతు ఎక్కువ ఉంటది. ఇంకా దెబ్బలు లేవు ఈ మధ్యలో అయితే దెబ్బలు లేవు. ఇక్కడ ఇక్కడ ఉన్నాయి దెబ్బలు. ఇక్కడ నుంచి గేట్కి వెళ్ళే వరకు దెబ్బలు ఉన్నాయి. ఇటు సైడ్ అయితే దెబ్బలు లేవు. ఇంక ఇలా ఈ గట్టు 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 అలాగా ఐదు కిలోమీటర్లు వెళ్ళిపోవాలి. ఐదు కిలోమీటర్లు వెళ్ళిపోతే మీకు చిన్నది కొండ కనబడుతుంది, ఆ కొండ వచ్చేస్తుంది అనమాట. మీకు జూమ్ చేస్తాను, అదిగో అది కొండ, అక్కడికి వెళ్ళిపోతాం అనమాట. కుర్రోళ్ళు చూడండి, చెప్పాను కదా కాలేజీ కుర్రోళ్ళు వీళ్ళని. కంట్రోలింగ్ అంటే ఏం లేదు వాళ్ళకి. ఫ్యామిలీతో వెళ్తే అలా స్లోగా వెళ్తారు. ఇదేంటి కాలువ అని చెప్పాను కదా, ఇది ఒక కాలువ గేట్ అనమాట ఇది. కాకపోతే ఇది ఆప్ ఆపరేటింగ్ చేయడానికి లోపల గేట్లు ఎత్తడానికి ఎత్తడానికి దించడానికి వే అనమాట ఇది. మళ్ళాటోళ్ళు వెళ్ళడానికి లేదు, లోకల్ వాళ్ళు ఉన్నారు. పర్లేదని మేము ఉన్నామంటే నేను వెనకాల వెళ్తాను. ఇక్కడ ఆల్రెడీ బోర్డు ఉంది, హెచ్చరిక బోర్డు. మళ్ళీ విజిటర్స్ లోనికి వెళ్ళడానికి లేదనమాట.
ఈత వచ్చరా నీకు? ఈత రాదా? ఫోటోలు కాదు వీడియోలే, పర్లేదు కదా, రన్నింగ్లో వెళ్ళిపోయినా పర్లేదు. ఇక్కడ మీరు చూసినట్టయితే చాలా జాగ్రత్తగా నడాలండి. ఈ సైడ్ చూసారా రాడ్లు లేవు. ఆ లోకల్ అబ్బాయిలు ఉన్నారు కనుక నేను లోనికి వెళ్ళి తీ తీసాను, లేదంటే భయం వేసింది అనమాట. మీరు చూసేలాంటి అబ్బాయిలు ఇంకా అక్కడే తీసుకుంటున్నారు వీడియోలు, వీడియోలు కాదు ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. వెళ్ళకపోవడం మంచిదండి, ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇదో కాలా గేట్ కదా, ఇంకో కాలా గేటు అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. ఇది కాలా గేటు, మీకు క్లోజ్గా చేసి చూపిస్తాను. ఈ నీరు ఎలాగంటే ఇలా కింద వెళ్ళి ఇక్కడికి వెళ్తుందండి. ఇది కాలా తాలూకా నీరు అనమాట. అది అది రైతులకి వెళ్ళి కాలువలన్నమాట. ఇంకా మధ్య మధ్యలోనూ అక్కడ పది గేట్లు ఉన్నాయి కదా, పది గేట్లు మీకు చూపించాను కదా. పది గేట్ల గురించి ఆ ఏరు అనమాట, శారదా నది అంటారు ఆ ఏరుని. మీకు అలాగ అనకాపల్లి మీద వెళ్ళి రాంబిల్లి దగ్గర అక్కడ సముద్రంలో కలుస్తుంది ఏరు, శారదా నది. తర్వాత ఆ ఏటి మధ్య మధ్యలో కూడా కాలువలు ఉంటాయండి. రైతులకి పొలాలకి వెళ్ళే దగ్గర మధ్య మధ్యలో గ్రామాలు ఉన్నాయి కదా, అక్కడ ఏటి కట్టలు ఉంటాయి చిన్న చిన్నవి, చిన్న చిన్నవేం కాదు ఏటికట్టుగా కట్టలు ఉంటాయి. ఆ కట్టల దగ్గర నుండి కాలువలు ఇటు కాలువ ఇటు కాలువలు అనేసి మధ్య మధ్యలో ఉంటాయి. అవన్నీ మీకు నేను చెప్పినా మీకు అర్థం కావు. మధ్యలో తారు అని, కలిగొట్లు అని, ఇంకా గౌరవారం అని, లక్కవరం అని ఇలాంటి దగ్గర కాలువలకి అడ్డుగా ఈ తూములు కట్టేసి పంపిస్తారనమాట పొలాలకి అనమాట. ఇటు సైడ్ చూస్తే కోటపాడు, తర్వాత అలమండ, తర్వాత తారువ, తర్వాత ఇంకా మీకు మేడచర్ల, ఇట్లాంటికి ఈ డామ్ నీరే వెళ్తుంటుందండి. దగ్గర చాలా మండలాలకు వెళ్తుంది. అక్కడ వివరాలు ఉంటాయి, అక్కడ ప్రస్తుతానికి చెరిపేయడం వల్ల మనకు తెలియలేదు. మీకు మేము బ్యాక్ ఎండ్లో నేను పెడతాను. ఇంకా అది వ్యూ పాయింట్ అండి, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది చూపించాను కదా, అదొకటి. ఆ నెక్స్ట్ కాలా దగ్గరికి వెళ్ళి చూద్దాం.
ఇప్పుడు ఫాగి తగ్గిందండి. ఫాగి తగ్గడం వల్ల మీకు ఆ కొండ కనబడుతుంది. కొండని కర డామ్ గట్టు కూడా కనబడుతుంది చూడండి. అలాగా డామ్ గట్టు అనమాట. ఈ ఈ డామ్ గట్టు మీదకి రావడానికి రెండు తోవలు ఉన్నాయండి. రెండు తోవలు అంటే రెండు కూడా అక్కడి నుండే స్టార్ట్ అవుతాయి. అటు ఒకటి ఇటు ఒకటి, ఇలాగా ఈ విధంగా ఎలా పైకి వచ్చేవచ్చు. అక్కడ కూడా ఒక తోవ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. మీకు చేపలు ఇక్కడ ఎవరైనా అమ్మిన వాళ్ళు ఉన్నారంటే ఆ చెట్టు కింద అమ్ముతారండి. ఇంతకుముందు అమ్మేవారు, మరి ఇప్పుడైతే నాకు తెలియదు. ఇది అంతా అంతా నీరే, నిండు కొండలాగా ఉంది నీరు డాము. ఎవరైనా చూడడానికి వచ్చేలా ఉంటే ఈ టైంలో వస్తే మాత్రం మీరు ఫుల్ హ్యాపీ అయిపోతారు. కాకపోతే గేట్లు అయితే తెరలేదండి. ప్రస్తుతానికి ఇంకో గేట్ దగ్గరికి వచ్చాం. ఇందాక అక్కడ చూసినట్టయితే మీరు అక్కడ గేట్ దగ్గరికి వెళ్ళాం. నెక్స్ట్ ఇదో గేటు, కాలువలు అన్నమాట, కాలువ గేట్లు ఇవి. గేట్ల తాలూకు వాటర్ అయితే మీకు ఇలాగ అండర్ గ్రౌండ్ మీద వెళ్ళి అండర్ గ్రౌండ్గా ఇలా ఇలా వచ్చి ఇక్కడికి వస్తుందండి నీరు. ఇదిగో కాలువ మీకు చూసినట్టయితే కనబడుతుంది. ఇది కాలువ. ఈ కాలువ కాలువ అలాగా నర్వ వరకు వస్తుంది అనమాట. నర్వ డామ్లో కలుస్తుంది. ఇది కూడా అక్కడలాగే బోర్డు ఉన్నదండి. బోర్డు పెడతారు, మన సేఫ్టీ గురింటే పెడతారు, మనం ఎలా పోవడం మంచిది. దాని మీద అయితే ఇది కొద్దిగా బాగానే ఉందండి. అక్కడ వెళ్ళాను కదా, దాని మీద అయితే ఇది బాగానే ఉంది, ఎందుకంటే ఇట్లకి ఉన్నాయి. అక్కడైతే ఇవి చాలా వాటికి ఇవి లేవు. ఇగో ఇరిగిపోయాయి. ఇలాంటివి అంటే చిన్నపిల్లల లాంటి వాళ్ళు వెళ్ళిపోయారు అనుకోని పడిపోతారు, అందుకనే అక్కడ హెచ్చరిక బోర్డు పెట్టారు. ఈ కాలువకి గేట్లు ఇవి, ఇదో గేట్, ఇదో గేట్, అదో గేట్, అదో గేట్, నాలుగు గేట్లు ఉన్నాయి. ఇక్కడ మీరు చూసిలంటే చాలా లోతుందండి. మీకు ఇక్కడ నాలుగు ఉన్నాయి కదా గేట్లు, ఒకటి రెండు మూడు నాలుగు. ఈ గేట్ అంటే అటు నుంచి ఇటు నీరు వస్తుంది, ఇది ఇటు నుండి వస్తుంది, ఇది ఇటు నుండి వస్తుంది, ఇది ఇటు నుండి వస్తుంది. నాలుగు కలిపి ఒక కాలువకి వచ్చి కాలువ నుండి అలా బయటకు వెళ్తుంది అనమాట. ఇది ఆపరేటింగ్ ఎలాగంటే మీకు ఇది సైడ్ ఇచ్చాడండి. ఇది హ్యాండ్లు పెట్టి తిప్పుతుంటే ఇది గేట్ పైకి లాగుతుంది అనమాట. ఇది హ్యాండ్లు ఉంది కదా, దీనికి హ్యాండ్లు పెట్టి ఇలా తిప్పుతారు, తిప్పి ఇది పైకి వస్తుంది అనమాట. పైకి వస్తే వాటర్ వస్తుంటుంది. ఇంకా వాటర్ కూడా మీరు క్లియర్గా చూడవచ్చు. క్లియర్గా అంటే అంత క్లియర్గా ఏం కనబడలేదండి, ఇది చాలా ఇబ్బందిగా ఉంది. జాగ్రత్త మాత్రం ఇంకంతే, చాలా డౌన్లో ఉంది. మీకు ఇది ఈ కాలువ గేట్లు మీకు ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను. అదిగో అటు పక్క నుంచి ఒకటి, ఇటు పక్క నుంచి ఒకటి, ఇలా నాలుగు పక్కల నుండి ఆ కిందకు వచ్చి ఆ కింద నుంచి నీరు అలాగే పైకి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇప్పుడు క్లియర్గా కనబడుతుంది మీకు. ఇది ఈ గేట్ అనమాట, ఈ పక్కన ఉన్న గేట్ ఇది.
అది నీరు ఇటు సైడ్ నుండి వచ్చేది ఈ గేట్ది. అదేవిధంగా అటు సైడ్ కూడా అలాగే ఉందన్నమాట. అటు సైడ్ నుండి వీడియో తీయడం కొద్దిగా ఇబ్బంది ఉంది, అందుకే ఇది ఒకటే చూపిస్తాను నేను. ఇక్కడ మీరు కింద వరకు ఆపరేటింగ్ చేయడానికి కొద్దిగా మెయింటెనెన్స్ చేయడానికి ఇక్కడ మెట్లులాగా చిన్న కట్టారనమాట, రాడ్లు. చాలా జాగ్రత్తగా దిగుతారు వాళ్ళు, వాళ్ళకి అనుభవమే. ఈ గేట్ల దగ్గర నుంచి చూస్తే వ్యూ పాయింట్ ఎలాగ ఉందన్నమాట. ఇది ఇందాకైతే మంచు ఎక్కువ ఉంది, ఇప్పుడైతే కొద్దిగా అన్నీ కనబడుతున్నాయి మనకైతే. గేట్లు అయితే ఇక్కడ ఉన్నదండి, ఈ కొండ దగ్గర ఉందండి గేట్లు. అక్కడి నుండి ఇక్కడికి వచ్చాం. ఇది ఇదంతా గట్టే, ఇలా ఇక్కడికి వచ్చాం. అది సగం గట్టు అనమాట. ఇక్కడికి వచ్చేటికి సగమే గట్టు ఇదంతా. ఇంకా మళ్ళీ ఇక్కడ నుండి మీరు చూసేలా ఉంటే ఇలాగ ఇదంతా ఇలాగ వెళ్ళాలి. ఇదంతా డామే అలాగా. అది అక్కడ ఉంది కొండ, ఆ కొండ వరకు డామే. గేట్లు నాలుగు మీకు చూపించాను కదా, తర్వాత ఆ నీరు ఎలాగెళ్తుంది అది కూడా చూపించాను. ఇక్కడ ఎలాంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలు మాత్రం మీరు తీసిరాకండి, ఎట్టి పరిస్థితుల్లో తీసిరాకండి. మనం కూడా వెళ్ళడం ఇబ్బందే, ఎందుకంటే అక్కడ బోర్డు పెట్టారంటే అది మన గురించి బోర్డు పెట్టారు, ఇంకెవరి గురించి కాదు. సేఫ్టీ అనేది మన గురించి చెప్పారు, అది వాళ్ళ గురించి కాదు. ప్రమాదాలు జరిగితే మళ్ళీ మన ఆఫీసర్లు తిడతాం, గవర్నమెంట్ని తిడతాం. మనం ఎలాగున్నాం అనేది మనం పట్టించుకోం. ఇంక ఈ గేట్ల తాలూకుది అయితే ఇలాగ ఉన్నది చూసారు కదా. ఆ హెచ్చరి హెచ్చరిక బోర్డుని చూసైనా సరే మనం మన జాగ్రత్తలో ఉండి ఈ గోడ దాటి ఎలకంట ఉండడం మనందరికీ సేఫ్ అన్నమాట. ఇంకెక్కడి నుంచి నెక్స్ట్ రోడ్డు ఉంది కదా, ఆ నెక్స్ట్ రోడ్డు అక్కడ ఉన్నది. అక్కడి నుంచి అలా దిగి ఇంటికి వెళ్ళిపోదాం. ఇక్కడ గ్రామం, ఈ గ్రామం ఇంతకు ముందు అయితే ఈ డామ్లో ఈ లోపల ఉండేది అనమాట. ఈ లోపల నుంచి అక్కడ తీసి ఇక్కడ గ్రామం కట్టుకున్నారు. ఈ గ్రామం పేరు మీద ఈ డామ్ ఉందన్నమాట. ఇక మీకు రెండో రోడ్డు అని చెప్పాను కదా డామ్ మీదకి ఎక్కడానికి. మనం ఇప్పుడు ఎలా అక్కడి నుంచి అలా దిగవచ్చు, మళ్ళీ ఇలాగ వచ్చాం కదా, మళ్ళీ ఇలాగ వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ రోడ్డు అయితే ఫ్లాట్గా ఉంది, బాగుంది. అదైతే కొద్దిగా ఏటవాలుగా ఉండి చిన్నది ఉంది. ఈ రోడ్డు అయితే బాగుంది. ఈ గ్రామం అనేది ఈ డామ్లో ఉండేది. ఈ డామ్ గురించి భూమి సేకరించేటప్పుడు వాళ్ళకి ఇక్కడికి ఇల్లులు ఇల్లులు కట్టేసి అంటే వాళ్ళకి ఇక్కడ జాగాలు ఇచ్చి ఊరిని షిఫ్ట్ చేసి ఇక్కడ డామ్ కట్టారు అనేసి విన్నాను, నాకైతే తెలియదు. మీరు ఇప్పటి వరకు మీకు మీకు డామ్ గురించి చాలా క్లియర్గా చూపించాను. ఇంకా మీకు అవతల డాము ఆపరేటింగ్ ఎలాగా, దాని సిస్టమ్ ఎలాగా, మోటార్లు ఎలాగా అనేది చూపించలేదు. ఎందుకంటే వాళ్ళు తాళం వేసేయడం వల్ల నేను వెళ్ళలేకపోయాను. ప్రస్తుతానికి నాకు అవకాశం ఉన్నంతలోనూ నేను వీడియో తీసి మీకోసం పెట్టాను. ఇంకా అటు సైడ్ వెళ్దామంటే ఆ కొండల సైడ్ ఇంకేం ఉండదండి, ఇంకెంతకంటే ఏం ఉండదు చూడడానికి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక షేర్ ఇచ్చి ఒక లైక్ కొడతారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.
ఇందాక చెప్పాను కదా, చేపలు అయితే ఇక్కడే అమ్ముతారండి. అమ్మేవారు పాకండి. ఇప్పుడైతే పాకలేదు, గుడి ఒకటే ఉంది. ఇక్కడికే చేపలు అమ్ముతారు అన్నమాట పట్టినవన్నీ. అటో తోవ ఇటో తోవ అనమాట, రెండు తోవలు అంటే అక్కడ కూర్చుని.